పీరియడ్కి ముందు వచ్చే బ్రెస్ట్ పెయిన్తో చాలామంది ఆడవాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. దీన్ని మాస్టోడైనియా లేకపోతే Cyclical Mastalgia అంటారు. ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, రీజన్స్ ఏంటి, ఎట్లా దాన్ని ట్యాకిల్ చేసుకోవాలి, ఈ వీడియోలో మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇది క్యాన్సర్ కాదు, అంత భయపడిపోక్కర్లేదు. చాలామంది పేషెంట్స్ మన దగ్గరికి వచ్చి చెప్పేది, భయపడేది ఏంటంటే, కొంచెం బ్రెస్ట్ పెయిన్ వస్తుంది అనగానే నాకు క్యాన్సర్ వచ్చిందేమో అని. కాదు, అన్నిసార్లు ఇది క్యాన్సర్ కాదు. బట్ ఎప్పుడు మనం కంగారు పడాలి, ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు తెలిసిపోతుంది. ఇది హార్మోన్ రిలేటెడ్, కానీ ఆల్వేస్ ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల రాదు. మన బ్రెస్ట్ టిష్యూస్ అనేవి హార్మోన్కి ఎంత సెన్సిటివ్గా ఉన్నాయో దానివల్ల ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. ఇది మెయిన్గా genes related, family related tendencies వల్ల వస్తుంది. అందుకే కొంతమందిలో ఈ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉండడం, కొంతమందిలో ఈ ప్రాబ్లం అంతగా కనిపించకపోవడం మనం చూస్తాము. బాడీలో ఫిజియోలాజికల్గా ఏమవుతుందో ఇప్పుడు నేను చెప్తాను. పీరియడ్ వచ్చే ఫోర్టీన్ డేస్ ముందు అట్లాగా ఓవరీ నుంచి ఓవం రిలీజ్ అవుతుంది, ఎగ్ రిలీజ్ అవుతుంది. దాని తర్వాత వచ్చే ఫేజ్ అంతా ల్యూటియల్ ఫేజ్ అంటాము. ఈ ల్యూటియల్ ఫేజ్లో బాడీలో ఈస్ట్రోజన్ పెరుగుతుంది, ప్రొజెస్ట్రాన్ పెరుగుతుంది, ప్రొలాక్టిన్ హార్మోన్ అనేవి పెరుగుతూ ఉంటాయి. ఈ హార్మోన్స్ పెరగడం వల్ల ఏమవుతుందంటే, బాడీలో ఈస్ట్రోజన్ పెరిగితే డక్టల్ టిష్యూ, బ్రెస్ట్లో ఉండే డక్టల్ టిష్యూ అనేది ఇంక్రీజ్ అవుతుంది. బ్రెస్ట్ కంజెషన్ అనేది మీరు చూస్తారు, అంటే బ్రెస్ట్ అంతా ఎంగార్జ్ అయిపోయి ఉండడం, కంజెస్టెడ్గా ఉండడం అబ్జర్వ్ చేస్తారు ఆ టైంలో. అదే ప్రొజెస్ట్రాన్ అనేది బాడీలో పెరిగినప్పుడు లోబ్యులర్ గ్రోత్ ఉంటుంది, బ్రెస్ట్ గ్రోత్ ఉంటుంది. అందుకనే చాలా మంది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, పీరియడ్స్ ముందు వాళ్ళ బ్రా సైజ్ అనేది మారుతూ ఉంటుంది. దీనివల్ల బ్రెస్ట్ సైజ్ పెరగడమే కాకుండా బ్రెస్ట్లో ఫ్లూయిడ్ రిటెన్షన్ అనేది చూస్తూ ఉంటాం. ఇంకొకటి ప్రొలాక్టిన్. ఈ హార్మోన్ మెయిన్గా మీ బ్రెస్ట్లో పెయిన్కి, సెన్సిటివిటీకి కారణం. హార్మోన్ ఒకవేళ ఇంక్రీజ్ అయింది బాడీలో అనుకుంటే ఆటోమేటిక్గా సోర్గా ఉంటాయి మీ బ్రెస్ట్స్, పెయిన్గా ఉంటాయి. నడిచినప్పుడు, జంప్ చేసేటప్పుడు బ్రెస్ట్ అనేది పెయిన్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. సరే, ఈ మాస్టాల్జియా, Cyclical Mastalgia మనకి ఎందుకు వస్తుందో నేను చెప్తాను ఇప్పుడు. ప్రీ మెన్స్ట్రువల్ హార్మోన్ ఇర్రెగ్యులారిటీస్ ఈ కాలంలో మనం చూస్తూనే ఉన్నాం. పీసీఓడీస్, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ చాలా వస్తున్నాయి. దీనివల్ల కూడా ప్రీ మెన్స్ట్రువల్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. అయితే అందరి హార్మోన్స్ సేమ్గా ఉన్నా కూడా వాళ్ళ బ్రెస్ట్ టిష్యూ సెన్సిటివిటీని బట్టి ఈ పెయిన్ వస్తుందా రాదా డిసైడ్ అవుతుంది. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే హై ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ ఈ ఇంబ్యాలెన్సెస్ వల్ల బాడీలో ఈ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మెయిన్ రీజన్ ఇప్పుడు చెప్తాను, స్లీప్లెస్నెస్. పీరియడ్స్కి పది రోజుల ముందు నుంచి కరెక్ట్గా నిద్ర లేదు అనుకుంటే ఆటోమేటిక్గా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ఎందుకో చెప్పనా? నిద్ర లేకపోతే బాడీలో కార్టిసాల్ అనే హార్మోన్ పెరుగుతుంది. కార్టిసాల్ ఎప్పుడైతే పెరుగుతుందో దానివల్ల ప్రొలాక్టిన్ అనే హార్మోన్ పెరుగుతుంది. ఈ ప్రొలాక్టినే మనం ఇందాక మాట్లాడుకున్న బ్రెస్ట్ పెయిన్కి రీజన్. ఇంకొకటి, పీరియడ్కి ముందు కాఫీని ఎక్కువ కన్జ్యూమ్ చేయడం, ఉప్పు పదార్థాలు ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల బాడీలో ఫ్లూయిడ్ అనేది రిటైన్ అయిపోతుంది. దానివల్ల కూడా ప్రాబ్లం వస్తుంది. The major reason ఇప్పుడు చెప్తాను, ఇంప్రాపర్ ఇన్నర్ వేర్. మీకు మీ ఇన్నర్ వేర్ బ్రా కానీ పట్టకుండా ఉంది అనుకుంటే లేదా టైట్గా ఉన్నా, లూజ్గా ఉన్నా, సపోర్ట్ సరిగా ఇవ్వకపోయినా కంపల్సరీ ఈ పెయిన్ అనేది అగ్రవేట్ అవుతుంది. అందుకే ఆ టైంలో if possible sports bras wear చేయడానికి ట్రై చేయండి. It gives more support to your breasts. మరి కొంతమంది విమెన్లోనే ఇది ఎందుకు వస్తుంది అంటే ఇందాక చెప్పినట్టు genetic problems, family history tendencies ఉన్న వాళ్ళల్లో ఈ ప్రాబ్లం ఎక్కువగా వస్తుంది. హార్మోన్ ప్రాబ్లమ్ అనే కన్నా breast tissue sensitivity towards that hormone అనేది ఇక్కడ మేజర్గా రోల్ ప్లే చేస్తుంది. సరే, కామన్గా మీరు చూసే సిమ్టమ్స్ ఏంటంటే రెండు వైపులా బ్రెస్ట్లో పెయిన్ ఉండడం, రెండు వైపులా బ్రెస్ట్స్ ఉబ్బడం, బ్రా సైజ్ మారడం, బ్రెస్ట్స్ అనేవి టెండర్గా ఉండడం, పెయిన్గా ఉండడం, సోర్గా ఉండడం, కొంచెం నడిచినా కూడా నొప్పి, ఏదైనా స్పీడ్ బ్రేకర్స్ వస్తే నొప్పి, ఎగిరితే నొప్పి, బ్రెస్ట్లో హెవీనెస్ ఉంటుంది. బట్ ఈ కండిషన్స్ అన్నీ మెన్సెస్ తర్వాత తగ్గిపోతాయి. అలా తగ్గుతున్నాయి అంటే మీరు భయపడక్కర్లేదు, ఇది జస్ట్ సైక్లికల్ మాస్టాల్జియా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే పాల్పబుల్ మాసెస్ అంటే గడ్డలు లాంటివి ఏమీ తగలట్లేదు. ఓవరాల్ బ్రెస్ట్ టైట్గా ఉండడం, హార్డ్గా ఉండడం వేరు, స్పెసిఫిక్గా ఒక గడ్డలాగా రెండు గడ్డల్లాగా అక్కడ ఇక్కడ తగలడం వేరు. ఒకవేళ అలా స్పెసిఫిక్గా గడ్డలు అబ్జర్వ్ చేస్తుంటేనే ప్రాబ్లం, లేదు అంటే ప్రాబ్లం ఏం లేదు. మరి డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి అంటే ఈ బ్రెస్ట్ పెయిన్ అనేది మీ మెన్సెస్తో రిలేటెడ్గా లేకుండా నెలంతా ఉంటూ ఉంటే, అండ్ ఈ బ్రెస్ట్లో మీరు స్పెసిఫిక్గా గడ్డలు అబ్జర్వ్ చేస్తుంటే, అది కూడా ఒకవైపు బ్రెస్ట్లో ప్రాబ్లం ఎక్కువగా కనిపిస్తూ ఉంటే అప్పుడు కంపల్సరీ డాక్టర్ని సంప్రదించాలి. అలాగే మ్యామోగ్రఫీ లాంటి టెస్ట్స్ చేస్తే మీ గడ్డ ఏ రకమైన గడ్డ, ఎందుకు పెయిన్ వస్తుంది మీకు తెలిసిపోతుంది. మరి ఈ బ్రెస్ట్ పెయిన్ తగ్గించడానికి ఏం చేయాలి అంటే పీరియడ్ వచ్చే టెన్ డేస్ ముందు నుంచి కాఫీలు తగ్గించేసేయండి, సాల్ట్ తీసుకోకండి, మంచి ఎక్సర్సైజ్ చేయండి, నిద్ర కంపల్సరీ పోండి. నిద్ర పోకపోతే కంప్లీట్గా మీ పీరియడ్ ఫేజ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. సో పీరియడ్ వచ్చే పది రోజుల ముందు నుంచి నేను చెప్పినవన్నీ గుర్తుపెట్టుకొని చేయండి. మంచి ఫ్యాట్స్ కన్జ్యూమ్ చేయాలి. గుడ్ ఫ్యాట్ కన్సంప్షన్ అంటే ఏంటి? ఉమెన్లో అసలు ఫ్యాట్స్ ఎందుకు అవసరం? నేను డైట్ చేస్తున్నాను, ఫ్యాట్ తినొచ్చా? ఇలాంటివన్నీ తెలుసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ వీడియో చూసేయండి. ఇలాంటి హెల్త్ టిప్స్ కోసం యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో మీ హెల్త్ కేర్ కపుల్ అనే ఛానల్ని ఫాలో అయ్యి మీ dear and near bubbly ladies ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే ఈ వీడియో అవసరమో వాళ్ళకి షేర్ చేసేయండి.